ఒక స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. ఆమె చాలా దుఃఖంతో వచ్చింది, చాలా వేదంతో వచ్చింది. లోకము అనేక రీతిలుగా తనను వాడుకుంటూ ఉంది. ఆ స్త్రీ అన్ని విధాలుగా నలిగిపోతూ తన జీవితము ఎంత అగాధముగా మారిపోయిందో అనేసి ఆ స్త్రీ చాలా బాధపడిపోతుంది. ఎక్కడికి వెళ్తే నా జీవితం బాగుంటుంది, ఎక్కడికి వెళ్తే నా సమస్య తీరుతుంది, ఎక్కడికి వెళితే నా బతుకు మారుతుందనేసి ఆ స్త్రీ చాలా చాలా రీతిలుగా బాధపడుతూ దుఃఖపడుతూ ఉంది. అయితే ఒకరోజు యేసు ప్రభు వారు ఒక గృహానికి వచ్చారని తెలుసుకొని ఆ స్త్రీ పరుగు పరుగున ఆ గృహంలో కూడా వచ్చింది. వచ్చినప్పుడు ఆమెను చూసి అందరూ సిదరించుకుంటున్నారు. ఆ ఇంటి యజమానుడు కూడా బాధపడుతూ ఉన్నారు. అనేక రీతిలుగా వాళ్ళందరూ చాలా కొంతమంది చూసిన వాళ్ళందరూ ఏమొచ్చిందేంటి, ఏమొచ్చిందేంటి, పాపంలో బతికేది కదా, లోకంలో బతికేది కదా అనేసి తన మీద నిందలేస్తూ అవమానిస్తూ చాలా బాధ పెట్టారండి. అయితే యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చొని ఆమె కన్నీళ్లు విడుస్తూ ఉంది. తన కన్నీళ్లు విడుస్తూ ఆయన పాదాలు కడుగుతూ ఉంది. ఎంతగా ఆమె ఏడుస్తుందంటే చాలా రోదిస్తూ ఉందండి. తన ఉన్న తన వేదన, తన దుఃఖము, తన యొక్క బాధలన్నీ కూడా అదిగో అక్కడే ఆ కన్నీళ్లతో యేసు ప్రభు పాదాల దగ్గర కుమ్మరి యేసు ప్రభు పాదాలు కడిగి ఆ యొక్క కురులతోటి ఏం చేస్తూ ఉందంటే అదిగో యేసు ప్రభు పాదాలు తుడుస్తూ ఉందండి. ఎంతగా ఎంతగా ఆ స్త్రీ తనలో ఉన్న వేదనంతా కూడా కుమ్మరిస్తూ ఉంది. మనుషులు ఎవరు కూడా దాన్ని గుర్తించలేదు, కానీ తమ హృదయాన్ని తన అంతరంగాన్ని మనుషులు ఎవరు గుర్తించలేదు, కానీ పరమందున్న యేసు ప్రభు గుర్తించాడండి. హల్లెలూయా. ఆ స్త్రీ ఏం చేసింది? తనలో ఉన్న పాపాలు మొత్తం పోయాయండి. తనలో ఉన్న వేదనంతా కూడా తొలగిపోయింది. ఎంతగా కన్నీళ్ళు విడిచిందంటే అంత పాపాలన్నీ, విస్తారమైన పాపాలన్నీ తీసివేయబడ్డాయి. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, ఇదిగో యేసయ్య పాదాల దగ్గరకు నువ్వు రాగలిగితే, యేసయ్య సన్నిధికి నువ్వు రాగలిగితే నీ ప్రతి పాపము కడగబడిద్ది. హల్లెలూయా. నీ ప్రతి రోత జీవితాన్ని కూడా యేసయ్య తుడిచి నిన్ను శుద్ధినిగా చేసి క్రీస్తు రక్తం చేత నిన్ను కడిగి అదిగో ఆయనతో కూడా నిన్నేం చేస్తా తెలుసా, ప్రత్యేకంగా నిన్ను ఏర్పరచుకునేవాడై ఉంటాడు. అనేకుల ముందు నిన్ను తృణీకరించవచ్చు, అవమానించవచ్చు, నిందించవచ్చు, దూషించవచ్చు, కానీ యేసయ్యతో కూడా నీవుంటే అక్కడ నీకు విలువ వస్తుంది. విలువ లేని నీ జీవితానికి ఆయన నీకు విలువనిచ్చి గౌరవించి ఇదిగో 10 మందిలో నిన్ను నిలబెట్టే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.